Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? తంబునేలు చూసే ఉంటారు కదా, అసలు వ్యాలంటైన్స్ డే ఎలా వచ్చింది? వ్యాలంటైన్ అనేది ఒక వ్యక్తి పేరు. ఇతడు రోమ్ దేశస్థుడు. ఇతడు యువతకి ప్రేమ సందేశాలు ఇవ్వడం, ప్రేమ వివాహాలు జరిపించడం, చాలా వికృతి చేష్టలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. ఇది గమనించిన రోమ్ని పాలిస్తున్న చక్రవర్తి క్లాడియస్ యువతను తప్పుదారి పట్టిస్తున్నాడని చెప్పేసి ఫిబ్రవరి పద్నాలుగున ఉరిశిక్ష విధిస్తాడు. అతడు చనిపోయాక రెండు దశాబ్దాల తర్వాత ఆ వ్యాలంటైన్ అనే పేరు మీదుగా ఈ ప్రేమికుల రోజు పుట్టుకొచ్చింది. ఇక అప్పటి నుంచి ఈ ప్రేమికుల రోజు చాలా దేశాల్లో జరుపుకుంటూ ఉంటున్నారు. కొన్ని దేశాల్లో మాత్రం నిషేధం ఉంది ఈ ప్రేమికుల రోజు. మన కర్మకి మన దేశంలో కూడా ఈ ప్రేమికుల రోజు క్రమక్రమంగా వ్యాపించేసింది. కానీ ఒక్కటి, ప్రేమికుల రోజు జరుపుకునే ముందు మనమంతా ఒక సంఘటననైతే మర్చిపోవద్దు. మన కోసం, మన కుటుంబాల కోసం, మన దేశం సంరక్షణగా ఉండడం కోసం పోరాడుతున్న మన జవాన్ల పైన ఉగ్రవాదులు బాంబు దాడి జరిపిన రోజు, ఎందరో సైనికులు మరణించిన రోజు, చనిపోయిన జవాన్ల కుటుంబాలు అనాథలై వాళ్ళ ఏడుపు ఏరులై పారిన రోజని మర్చిపోవద్దు. అందుకే మన దేశం చనిపోయిన వీర జవాన్ల గౌరవార్థం ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డేగా ప్రకటించేశారు. ఇకనైనా ప్రేమికుల రోజు పక్కన పెట్టి ఆ రోజు పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్ల కోసం కొద్దిసేపు మనమంతా మౌనం పాటిద్దాం. జై జవాన్, జై జవాన్.